వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News.
Nellore జిల్లా కావలి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న కారోనేషన్ రీడింగ్ రూమ్లో ఈరోజు మువ్వల నారాయణ జ్ఞాపకార్థం సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో కావలి పట్టణం మహిళలు భారీ ఎత్తున పాల్గొని ముగ్గులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమం మువ్వల నారాయణ కుమారుడు రవీంద్ర ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేస్తున్నట్లు రవీంద్ర తెలిపారు. ఇలానే కాకుండా ప్రతి సంవత్సరం తన నాన్నగారి పేరు మీద ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని రవీంద్ర తెలియజేశారు. సంఘటనా స్థలం నుండి మా CMD news రిపోర్టర్ దివ్య తెలియజేస్తారు.
Welcome to C M D news. మనం ఇప్పుడు నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ కారోనేషన్ రూమ్లో మువ్వల నారాయణ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ కావలి పట్టణ ప్రజలు భారీగా పాల్గొన్నారు. చాలామంది ప్రజలైతే పాల్గొని ముగ్గులు వేస్తున్నారు. దీనికి ప్రథమ, తృతీయ, తృతీయ బహుమతులు అయితే ఉంటాయి. ఈ బహుమతులు ఉన్న వారికి ఏమేం బహుమతులు ఏం బహుకరిస్తారు అనేది ఇక్కడ అడిగి తెలుసుకుందాం. ఈ సంక్రాంతి సంబరాలుగా ఈ ముగ్గుల పోటీలు అనేది వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థంగా జరుపుతున్నారంట వాళ్ళ అబ్బాయి. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నారాయణ గారి జ్ఞాపకార్థంగా, మెమోరియల్ ట్రస్ట్ జ్ఞాపకార్థంగా చేస్తున్నారు కదా, ఇది ఇప్పుడే చేస్తారా? ఇంతకు ముందు కూడా, ఇంతకు ముందు సంవత్సరం కూడా ఇలాంటి పోటీలు ఏమన్నా నిర్వహించారా?
అమ్మ, నాన్నగా నాన్నగారు కాలం చేసి నాలుగు నెలలు అయిందమ్మా. దీనికి ముందు ఒక కార్యక్రమం చేసాము, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాము. నేను ఆ రోజు చెప్పాను, ఎటువంటి మంచి కార్యక్రమం అయినా కావల్లో నాన్నగారి పేరున ఏ కార్యక్రమం అయినా సరే జనానికి ఉపయోగపడుతుంటే ముందుంటానమ్మా. ఇక ముందు అన్ని కార్యక్రమాల్లో నా తోడు సహకారం ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా నాన్నగారి పేరున కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, వాళ్ళ శిష్యులు కానీ కావల్లో నేను ముందుంటాను. ప్రతిదానికి నా చేయూత ఉంటుందమ్మా, నా సహకారం ఉంటుంది. అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
దీని గురించి మంది జనాలు పాల్గొన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు దీని రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసినటువంటి వేదిక ఇది. ఈ రోజుల్లో రాజకీయాల మీటింగుల కోసం వేలాదిగా లక్షలాదిగా డబ్బులు ఖర్చు పెట్టినా రానటువంటి పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ మనిషి మన మధ్య లేకపోయినా అతని సమాజానికి చేసినటువంటి సేవని గుర్తుపెట్టుకొని మనసుల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తికి ఈరోజు వాళ్ళు నివాళులు అర్పిస్తూ ఆ మనిషి జ్ఞాపకార్థం కోసం ఈరోజు ఇంతమంది స్త్రీమూర్తులు అనేక మండలాల నుంచి కావలి నియోజకవర్గం మొత్తం నుంచి కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. కాబట్టి ఇది మంచి శుభ పరిమాణం. రెండోది, ఒక మంచి కార్యక్రమం చేస్తే ఎవరైనా కూడా ప్రోత్సాహం ఇస్తారు, విజయవంతమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి మొదలు పెట్టున్నారు?
ఈ కార్యక్రమం మేడం
అంటే ఈరోజు మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ చేసాం మేడం. కానీ ఇంతమంది వస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈ కార్యక్రమం ఇంత సక్సెస్గా అవ్వడానికి కారణం శ్రీ మువ్వల నారాయణ గారు. ఆ సారు పేరు మీద వాళ్ళ కొడుకు రవీంద్ర గారు దాన్ని వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని ముందుకొచ్చారు. దానికి మేమందరం సపోర్ట్ చేసాము. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తారు.
ఇంతమంది మహిళలు పాల్గొన్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? చాలా మంది ఉన్నారు, మీరు హ్యాపీగా ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇంతమందిని చూసి?
మేడం మేడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైనా సరే ముప్పై మంది నలభై మందికి మాత్రమే పెట్టారు. కానీ ఇక్కడ మాత్రం ఇంతమంది అని ఏం లేదు మేడం. వందల ఒక వంద మంది పైన మాత్రం వచ్చారు. కానీ మహిళలందరూ మాత్రం చాలా సంతోషపడుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ ఇంతకుముందు ముగ్గుల పోటీలు ఏమైనా జరిగాయి ఈ ప్లేస్లో? అంటే ఇక్కడ ఇంతకుముందు ఎక్కడ ఇంతకుముందు ఏమైనా ఇలాంటి ముగ్గుల పోటీలు అలాంటివి ఏమైనా జరిగాయా? ఇదే ఫస్ట్ సంవత్సరం?
లేదు మేడం, ఇదే ఫస్ట్ సారు, ఇదే ఫస్ట్ ఇక్కడ జరగడం, ఇలా ఇదే ఫస్ట్ టైము. ముందుగానే పండగ వాతావరణం వచ్చేసింది మనకి. సంక్రాంతి అనేది ముందుగానే కనిపించేసింది. సో చిన్న పెద్ద అందరూ కలిసి చాలా సంతోషంగా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నారు. Thank
ఎట్లా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇట్లా వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా బహుమతులు ఏమైనా ఉంటాయా? దీన్ని ఎలా జడ్జ్ చేస్తారు?
మేడం. ఆల్రెడీ త్రీ జడ్జెస్ ఉన్నారు మేడం. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారు, సెకండ్ వచ్చిన వాళ్ళకి త్రీ థౌజండ్ ఇస్తున్నారు, థర్డ్ ప్రైజ్ వాళ్ళకి టూ థౌజండ్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే వంద వంద మంది పైగా మహిళలు వచ్చారు. ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా విన్ అయినా విన్ అవ్వకపోయినా ప్రతి మహిళకి పండుగ కానగా మా రవీంద్ర గారు శారీ బహుమతిగా ఇస్తున్నారు. అది madam.
Okay madam, thank you. First వచ్చిన వాళ్ళకి ఫైవ్ థౌజండ్, సెకండ్ వచ్చిన వాళ్ళకి త్రీ థౌజండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి టూ థౌజండ్ ఇలా. కాకపోతే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని ప్రతి ఒక్కరికి శారీ కూడా బహు బహుమతిగా ఇస్తున్నారు. ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు మనతోటి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు.
శ్రీ కొప్పోలు లక్ష్మి గారు, కావలి కాపు సంక్షేమ సేన మహిళా నియోజకవర్గ అధ్యక్షులు రావాలమ్మా.
ఇంతమంది చాలా మంది పాల్గొన్నారు కదా, దానికి వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వీళ్ళు ఇంతకుముందు పాల్గొన్నారా లేదా ఇదే మొదటిసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం,
హలో, నమస్కారం అండి. ఫస్ట్ టైం ఈ ముగ్గుల పోటీలో నేను పాల్గొన్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
చప్పట్లు ఒకసారి చప్పట్లమ్మా.
ఈ
వీళ్ళందరూ మీ అంతా కష్టపడబట్టి ఇంత పెద్ద ప్రోగ్రాం.
ఏంటి
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
కాపు సంక్షేమ
మీ అంటే మీది ఇక్కడేనా లోకలా లేకపోతే?
శ్రీ సాధు శ్రీధర్ గారు, కాపు సంక్షేమ సేన
అమ్మాయిది కావాలి, నెల్లూరు తలమంచి అమ్మాయి
మా అమ్మ వాళ్ళ ఊరు, మాది నెల్లూరు.
నియోజకవర్గ అధ్యక్షులు
పండక్కని సెలబ్రేషన్స్కి వచ్చింది,
పండక్కని వచ్చాము. ఈ దీంట్లో పాల్గొనడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
రావాలండి. పసుపులేటి బాబు, పసుపులేటి ప్రవీణ్,
అంటే మీకు ఎలా తెలిసింది ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి అని?
ఈ ఈ కాపు సంక్షేమం కమిటీ వాళ్ళు మాకు తెలియజేశారు.
పసుపులేటి బాబురావు నేనండి. నెక్స్ట్ పసుపులేటి ప్రవీణ్, జనసేన నాయకులు.
పిలిచాము. అది నేను
ఎక్కడ ప్రవీణ్
అట్లా మేము
నెంబరు.
ఇంతమంది పాల్గొన్నారు కదా మీతో పాటు మీరు ఎలా ఇంతమంది పాల్గొన్నారు కదా మీతో పాటు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
రావాలి. నెక్స్ట్ శ్రీ వెంకటశెట్టి కళ్యాణి,
హ్యాపీగా ఉందా? చాలా మంది ఉన్నారు కదా మహిళలు ఇక్కడ భారీగా పాల్గొన్నారు.
తెలుగుదేశం మహిళ ఉపాధ్యక్షులు.
చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో అయితే ఒక్కరమే వేస్తాం కదా, కానీ ఇంతమందితో కలిసి ముగ్గు వేయడం చాలా సంతోషంగా ఉంది.
నేను అందరికీ వేసే వాళ్ళందరికీ హెల్ప్ చేసామమ్మా, కలర్స్ అవి.
శ్రీ పసుపులేటి Balakoteswararao, Janasena party I T wing.
అంటే మన వాళ్ళే కదా అందరూ, ఒకరే వేస్తే బాగుండదని అన్నీ Help చేసాం.
చాలా మంది మహిళలు పాల్గొన్నారు.
Shri Paladugu Venkateswarlu గారు, మా అన్నగారు, తుమ్మలపెంట.
చాలా చాలా ముగ్గులు వేస్తున్నారు. వీటన్నిటిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు పల్లెటూర్లలో జరిగేవి ఇలాంటివి, కానీ ఇప్పుడు సిటీలలో కూడా జరుగుతున్నాయి.
పాలడుగు వెంకటేశ్వరరావు గారు,
చాలా మంది భయపడకుండా ఎవరు చాలా మంది మహిళలు పాల్గొన్నారు.
తుమ్మలపెంట.
ఇదొకటే కాకుండా అనేక రకాల ప్రోగ్రామ్స్ తీసుకొస్తామని నిర్వాహకులు చెప్తున్నారు.
ప్రార్థనా గీతంతో ఈ సభ ప్రారంభిస్తాం.
కెమెరామెన్ బాలాజీతో దివ్య, కావలి నుండి CMD News.